Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారి ఏమండి కథలలోని ఇరవై నాలుగవ కథ డిప్ప కటింగ్ అనే కథ విందాం. ఇది మా మనవళ్ల చిన్నప్పటి ముచ్చట, అప్పట్లో బ్లాగ్లో రాసుకున్నది. మా మనవడు విక్కీ మూడో ఏట వాడి మామ వాణ్ణి చిక్కడపల్లి వెంకటేశ్వర స్వామి గుళ్ళో గుండప్ప చేశాడు. అదో అప్పటి నుండి వాడి కష్టాలు మొదలయ్యాయి. ప్రతి నెల వాడి డాడీనో మమ్మీనో వాడిని తీసుకొచ్చి మా ఏవండి గారికి వాడి హెయిర్ కట్ చేయించమని అప్పగిస్తారు. ఎందుకంటే మా ఏవండి గారి బార్బర్ బాగా చేస్తాడట. చిన్నప్పుడు పెద్దగా పేచీ పెట్టలేదు, కానీ పెద్దవాడవుతున్న కొద్దీ గుండుకి ఎక్కువ క్రాఫ్కి తక్కువ అయినా ఆ డిప్ప మిలిటరీ కట్ వాడికి ఏమాత్రం నచ్చటం లేదు. వాడికి రకరకాల లంచాలు లాలీపాప్ దగ్గర మొదలై ఐమాక్స్ సినిమా దాకా వచ్చాయి. ఆపై పెద్ద రాహుల్, చిన్న రాహుల్, రాజేష్ వాళ్ళంతా వాడి ఫ్రెండ్స్ లేండి. వాళ్ళ డాడీలు ఫోన్ చేసి అడిగారు, మీ విక్కీ హెయిర్ కట్ బాగుంది, ఎక్కడ చేయించారు అని. తాత చెప్పిన కథలు పాపం పిచ్చి సన్నాసి నమ్మి తాతతో వెళ్లేవాడు. అలా అలా కొన్ని సంవత్సరాలు వాణ్ణి మభ్యపెట్టగలిగారు. కాలం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదుగా. తాత కథలు నమ్మటం మానేసి మా ఇంటికి రావటానికి కూడా సందేహించే పరిస్థితి ఏర్పడింది. కట్ కాదు, మేఘ గౌరవ్తో ఆడుకుందుగాని అని ఎలానో తీసుకొచ్చి కొంచెంసేపు ఆడుకున్నాక మరిపించి తీసుకెళ్లి డిప్పకట్ చేయించేవారు. వాడిని తీసుకెళ్తుంటే మా అబ్బాయి, డాడీ విక్కీని హెయిర్ కట్ తీసుకెళ్తుంటే గౌరవ్ని తీసుకుపో అని అప్పగించేశాడు. అంతే, వాడు డిప్పకట్తో తయారు. ఇద్దరు మనవాళ్ళు, తాత ముగ్గురు ముచ్చటగా డిప్పకట్తో తయారు. కానీ ఈసారి విక్కీ ఎంత గోల చేశాడంటే, మరి మరునాడే వాడి క్లాస్ అమ్మాయి బర్త్డే, మరి ఇలా ఎలా వెళ్తాడు? దానికి తగ్గట్లు గౌరవ్ కూడా నేను ఇంకా జెల్ రాసి స్టైల్ చేసుకోలేనుగా అని వాడు గోల. మనవాళ్ల బాధ చూడలేక జీవితంలో మొదటిసారి ఏమండి మీద వాళ్ళేమైనా మిలిటరీలో చేర్పిస్తున్నారా, లేకపోతే కసం పెరేడ్కి వెళ్ళాలా అని గట్టిగా అరిచాను. అరిచానని అనుకున్నాను. విక్కీ భీకరంగా ప్రతిజ్ఞ చేశాడు, ఇకపై హెయిర్ కట్ చేసుకోనని, బర్త్డే కల్లా పోనీటైల్ వేసుకుంటానని. అంతే, మా మనవరాళ్ళిద్దరూ వాళ్ళ రబ్బర్ బ్యాండ్స్ అర్జెంటుగా దాచేసుకున్నారు. ఈరోజు వాడి బర్త్డే పార్టీకి వెళ్ళినప్పుడు చూడాలి పోనీటైల్ వేసుకున్నాడా లేదా అని. ఎందుకంటే ఆ తర్వాత మాకు వాడు కనబడలేదుగా. ఈ మధ్య మా మనవరాలు చెప్పింది, విక్కీ తలకు వాటర్ రాసి సెట్ చేసుకుని స్కూల్కి వస్తే ప్రిన్సిపల్ తిట్టిందట. పాపం ఎన్ని తిప్పలో వాడికి. మా ఏవండి గారికి, ఆయనకే కాదు మా ఇంట్లో పని వాళ్లకు కూడా డిప్ప కటింగ్ చేయించడం అలవాటు.
ఓసారి ఏమైందంటే, ఊరి నుంచి శంకర్ అని ఓ అబ్బాయిని పని కోసం తీసుకొచ్చారు మా మామగారు. సరే, ఏ పనివాడు కొత్తగా వచ్చినా అతని జుట్టును శల్య పరీక్ష చేసి ఓ ఇంచ్ ఎక్కువైనా కట్ చేయించాకనే పనిలోకి తీసుకోవటం ఏవండి గారి అలవాటు. అలాగే శంకర్కి కూడా హెయిర్ కట్ చేయించాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. కాకపోతే అప్పుడు ఏవండి గారు క్యాంప్కి వెళ్తున్నారు. తిరిగి వచ్చే వరకు శంకర్కు హెయిర్ కట్ చేయించకుండా ఉండే ప్రశ్నే లేదు. అందుకని నాతో, శంకర్ను నా రెగ్యులర్ సెలూన్కి తీసుకెళ్లి నేను పంపానని చెప్పు, హెయిర్ కట్ చేస్తాడు, నువ్వే తీసుకుని వెళ్ళు, నాన్నకు చెప్పకు, ఆయన తక్కువ ధరకు చేస్తారని నారాయణగూడ బ్రిడ్జ్ మీద చేయించుకొస్తాడు అని వంద సార్లు చెప్పి వెళ్లారు. ఇక చేసేదేముంది, శంకర్ను ఏవండి గారి సెలూన్కి తీసుకెళ్లాను. ఓ మేజర్ గారి క్యాండిడేటా, నాకు తెలుసమ్మా ఎట్లా చేయాలో అని అప్పటికే వెయిట్ చేస్తున్న వాళ్ళని ఆపి, మేడం గారిని వెయిట్ చేయమనకూడదు అని నచ్చజెప్పి టకటక డిప్ప కటింగ్ చేసి పంపించేశాడు. నా మొహం, జుట్టు ఏదైనా స్టైల్గా కట్ చేయించాలంటే టైం పడుతుంది కానీ డిప్ప కటింగ్ ఎంతసేపు. ఇంటికి వచ్చాక మావయ్య గారు, మగవాళ్ల సెలూన్కి నువ్వెళ్ళావా, ఇంత డబ్బు తగలేసావా, నేను నారాయణగూడ బ్రిడ్జ్ మీద పావులకు చేయించుకొచ్చేవాణ్ణి కదా అని వేస్తున్న చివాట్లన్నీ గోళ్లు కొరుక్కుంటూ భరించాను. అంతేనా, మా డ్రైవర్ అతని పెళ్ళైన కొత్తల్లో కాస్త జుట్టు పెంచుకుంటే పాపం కొత్త భార్య దగ్గరకు వెళ్తున్నాడు, ఈసారికి వదిలేయండి అని నేను రికమెండ్ చేసినా వాడి మొహం, కొత్త పెళ్ళం పాత పెళ్ళం ఏమిటి, ముందు ఆ జులపాలు కట్ చేయించుకురా అని కోపం చేశారు. సార్ లీవ్ ఇవ్వరేమోనని ఏడుపు మొహం వేసుకుని కట్ చేయించుకొని వచ్చాడు. అంతేనా, ఈ మధ్య కలలో కనిపించి ఏమిట్రా జుట్టు పెంచుతున్నావు అని కోపం చేశారట. ఇంకా చెప్పాలంటే మా అమ్మాయి పెళ్లిలో క్యాటరింగ్ వాళ్ళందరికీ ముందు డిప్ప కటింగ్ చేయించుకొని రావాలని కండిషన్ పెట్టారు. పాపం మేజర్ గారు మాట తీసేయలేక వంట వాళ్ళు, వడ్డించేవాళ్ళు అందరూ డిప్ప కటింగ్తో వచ్చారు. హెయిర్ కటింగ్కు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చారులేండి. మళ్ళీ మా ఇంటి సంగతికొస్తే మా అబ్బాయి, అల్లుడు, మా మనవాళ్ళిద్దరూ, మా డ్రైవర్, అతని కొడుకులు అందరికీ మిలిటరీ కటింగే. ఆ జుట్టుని ఒక్క ఇంచైనా పెరగనీయండి అంటే వినేవారు కాదు. ఆయన వెళ్ళిపోయే ముందు రోజు కూడా హెయిర్ కటింగ్కు వెళ్ళొచ్చారు. మా అబ్బాయి కార్ కీ కోసం వెతుక్కుంటుంటే, నిన్న డాడీ కటింగ్కి వెళ్లారు, కీ ప్యాంట్ జేబులో ఉందేమో చూడు అంటే ప్యాంట్ జేబులోనే ఉంది. పేపర్లో వార్త చూసి బార్బర్ వచ్చి ఒకటే ఆశ్చర్యపోయి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. నిన్న పొద్దునొచ్చారు, చాలాసేపు మాట్లాడారు అని. చిన్నప్పుడు అంత గొడవ చేసిన మా మనోడు విక్కి ఫ్లైట్ ఎక్కే ముందు హడావుడిగా తాతకు హెయిర్ పెరిగితే ఇష్టం ఉండదు అని తాతకు నివాళిచ్చేందుకు వచ్చే ముందు హెయిర్ కట్ చేయించుకొని వచ్చాడు.
ఇదండి డిప్ప కటింగ్ కథ. మాలా కుమార్ గారి ఏమండి కథల్లోని ఆఖరి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.